హాయ్ అందరికీ, welcome back to Sharan vlogs. ఇలాంటి వీడియోలు మీరు మరిన్ని చూడాలనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేయండి. నేను నేను చెప్పినట్టు అటాక్ అయితే జరుగుతుందని చెప్పాను, కాకపోతే మనుకు తగిలిద్దాం అనుకుంటే ఇక అనుపమ సడన్ గా వచ్చి మనుని పొడుస్తూ ఉంటే తన్ని పక్కకు నెట్టేసి తనైతే ఒకప్పుడు జగతి మేడం రిషిని షూట్ చేస్తుంటే వెళ్ళిపోయి ఎలా అయితే కాపాడుకుందో, ఇక ఒక్కసారిగా అప్పుడు రిషి అమ్మ అని పిలుస్తాడు కదా, సేమ్ డైలాగ్ మను నుంచి అమ్మ అనేసరికి షాకింగ్ గా వస్తారా. ఇంకా మహేంద్ర ఇద్దరు షాక్ అయిపోతారు, అమ్మనా అనేసి అనుకుంటూ వెంటనే కారు తీసుకొని ఐసీయూలో జాయిన్ చేసేస్తారు, హాస్పిటల్కి తీసుకెళ్ళిపోతారు. ఇక అక్కడ మను చాలా బాధపడిపోతాడు. వసు మేడం మేడం అమ్మ అను మేడం అనేసి ఇలా అమ్మ అమ్మ అని ఏడుస్తూ ఉంటే అమ్మ నానేసి ఏం కాదు మీరు కంట్రోల్గా ఉండండి, ఏం కాదు అనుపమ మేడం సేఫ్గా ఉంటారు, తనకి ఏం కాదు అనేసి అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా వాళ్ళంతా కూడా అక్కడ వాతావరణం అంతా చాలా అంటే చాలా ఎమోషనల్గా అయితే ఉంటుంది. అమ్మ కోసం మను ఏడుస్తూ అయితే ఉంటాడు, గతంలోకి అయితే వెళ్ళిపోతాడు. అప్పుడు ఏం జరిగి ఉండిద్ది, తన్ను ప్రామిస్ చేసుకొని నీకు నేను అమ్మను కాను, నువ్వు నా నుంచి దూరంగా వెళ్ళిపో అనేసి అనాల్సిన పరిస్థితి ఏదో ఒక బలమైన గతం అయితే ఉంటుంది. దానివల్ల వీళ్ళిద్దరూ విడిపోతా విడిపోయారు. అనుకోకుండా ఈ మహేంద్ర వాళ్ళ కాలేజ్ ఇష్యూ వల్ల మళ్ళీ ఇద్దరు ఒక చోటకైతే రాగలిగారు అనమాట. అప్పట్లో ఏం జరిగి ఉండిద్దా అనేసి మనం గెస్ చేస్తే, మీరేమో పెళ్లి చేసుకోలేదు, ఇంకా పెళ్ళి అవ్వలేదు కదా, మరి మా నాన్న ఎక్కడ అనేసి అడిగి ఉంటాడు. ఇక దానికి కోపం వచ్చేసి గతాన్ని ఏమి చెప్పలేక, అసలు చెప్పినా ఏం చెప్పాలో అర్థం కాక అనుపమ ఆ రోజు ఇక నేను గొడవలాగా అయితే ఇక ఆ రోజే మాట తీసుకొని నేను నీకు అమ్మను కాదు వెళ్ళిపో అంటే వెళ్ళిపో అనేసి చెప్పుండిద్ది. ఇక అక్కడ దూరం అయ్యారు, మళ్ళీ ఇలా కలిశారు. ఇలా కలిసిన తర్వాత కూడా గతం తాలూకు ఏ నిజాలు చెప్పట్లేదని కోపంగా మను అయితే ఉంటాడనమాట. ఇప్పుడు హాస్పిటల్లో ఉన్న తర్వాత మహేంద్ర ఇక అనుపమ గురించి ఆలోచిస్తూ అమ్మ అనేసి అంటున్నాడు, తనకు అసలు పెళ్ళే అవ్వలేదు కదా, మరి అమ్మని ఎలా అంటున్నాడు అని చెప్పేసి మనుని అడిగితే ఏమనుకుంటాడు, కానీ ఇది సిచ్యువేషన్ కాదు, అసలు ఇప్పుడు ఏం మాట్లాడకూడదు అని చెప్పేసి కామ్గా అయితే ఉంటారనమాట. ఇక డాక్టర్స్ వచ్చి బ్లడ్ చాలా పోయింది, బ్లడ్ ఎక్కించాలి, ఎవరి రక్తం అనేసి అడుగుతూ ఉండంగానే ఇక ఒక్కసారిగా మనుదైతే మ్యాచ్ అవుతుంది. మనుది మ్యాచ్ కాకపోయినా మహేంద్రదన్నా మ్యాచ్ అవ్వాలి, ఎందుకంటే మహేంద్ర బ్లడ్ గ్రూప్ ఫ్రెండ్స్ కాబట్టి మను కన్నా మహేంద్రదే ఇచ్చి తన క్లోజ్ ఫ్రెండ్ కాబట్టి తను సేవ్ చేస్తాడని అయితే అనుకుంటున్నాను. ఇక బ్లడ్ అది ఇచ్చిన తర్వాత ఒక twenty four hours forty eight hours గడిచిన తర్వాత కానీ మేమేం చెప్పలేమని డాక్టర్స్ అంటూ ఉంటే వీళ్ళు ఇక్కడ కంగారు పడిపోతూ ఉంటారు. ఇక ఇదిలా ఉండగానే పెద్దమ్మ ఉంది కదా, గ్రాని పరిగెత్తుకుంటూ వచ్చి అమ్మ అనుపమ అని చెప్పేసి అనుకుంటూ అయితే వస్తుందన్నమాట. ఇక దాంతో ఇక ఆవిడ ద్వారానే నిజం తెలుసుకోవాలి. ఇక పెద్దమ్మ ఎవరు మీరు అనేసి ఇలా అంటే అనుపమకి పెద్దమ్మ నేను, విశ్వాకి చెల్లెల్ని, చెల్లెలు అవుతుందో ఏదో సంథింగ్ వాళ్ళ బంధం అయితే చెప్తూ ఉంటుంది. ఇక ఇలా అనంగానే ఏంటి మేడంకి మ్యారేజ్ అవ్వలేదు కదా, మరి అమ్మ అంటున్నాడు మను ఎవరు అనేసి అంటే ఇక తను కూడా నిజం చెప్పడానికి చాలా అంటే చాలా మౌనంగా అయితే ఉంటే అసలు ఇక్కడ ఏం జరుగుతుందో కూడా తెలియట్లేదు అని మహేంద్ర కూడా అడుగుతాడు అనమాట. అనుపమకు పెళ్ళి అవ్వలేదు, మరి మను ఎక్కడి నుంచి వచ్చాడు అని చెప్పేసి అంటే అసలు వీళ్ళిద్దరు ఎందుకు విడిపోయారు, మా ముందు ఎవరికెవరు తెలియనట్లు ఎందుకున్నారు, అసలు ఎన్ని ప్రశ్నలకి చిక్కు సమాధానంగా ఏది ఎవరు చెప్పకపోతే ఎలా తెలుస్తుంది అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇక ఒక్కసారిగా మను అనుపమ కొడుకు అని అంటే ఇక మొత్తాన్ని గతాన్ని అంతా చెప్పేస్తూ ఉంటుంది. వస్తారని నిలదీసి అడుగుతుంది, ఎందుకంటే లేడీ కాబట్టి అన్ని అడుగుతుంది. ఇక మహేంద్ర అంతగా అడగలేడు కాబట్టి ఇక వస్తారకి చెప్తుంది, ఒకప్పుడు జగతికి కమల పిల్లలు అయితే పుట్టారు, వాళ్ళల్లో ఒకరిని మను అని తీసుకొని ఇక ఎందుకంటే అప్పట్లో మహేంద్రాన్ని తను లవ్ చేసినా కానీ ప్రేమను త్యాగం చేసి వాళ్ళిద్దరిని ఒకటి చేసి ఇక తన డెలివరీ టైంలో ఎవ్వరూ సపోర్ట్గా లేకపోయేసరికి అప్పుడు కూడా తనే ఉండేసి ఇక వాడికి ఏదో సంథింగ్ వీళ్ళు అంటే ఉన్నారు కదా శైలేంద్ర దేవి అని వీళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఏదో దేవి అని ఏదో కుట్ర వల్ల ఏదైనా చేసేస్తామని అనేసి అనేసరికి ఇక ఒకరినన్నా తీసుకొచ్చేసి ఇక ఈ విధంగా సేవ్ చేయాలని చెప్పి ఆ రోజు ఇలా చేసిందని చెప్పంగానే షాక్ అయిపోతూ ఉంటుంది వసుధార. వసుధారకే నిజం చెప్తారు, కావాలంటే చూద్దాం. ఇక ఇది నిజం తెలిసిన తర్వాత కూడా ఇక ధైర్యం చేసి అడగలేరు ఎవ్వరు కూడా. కానీ వసుధార వీళ్ళిద్దరికి అంటే జగతి మేడం పోయారు, వీళ్ళిద్దరు లవ్ చేసుకున్నారు కాబట్టి వీళ్ళిద్దరిని ఒక ఒకటి చేయడానికి ఒకవైపు రిషిని వెతుకుతూనే ఇక వీళ్ళిద్దరిని కూడా ఒకటి చేసే పరిస్థితి అయితే ఉంటుంది. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ శైలేంద్ర షాక్ అనమాట. వాళ్ళకి చెప్పి మమ్మీ చూసావా అనుపమ కొడుకు అంట మనుగాడు, వీళ్ళిద్దరు కలిసి మనకు నాటకం ఆడుతున్నారు, అసలు అమ్మకి పెళ్ళి అవ్వలేదన్నారు, మరి ఈ మను ఎక్కడి నుంచి పుట్టుకొచ్చాడు అనేసి అంటూ ఉంటే ఏదో బలమైన కారణం ఉంటుంది, ఏమై ఉండిద్ది అనేసి అంటే ఏ దత్తత తెచ్చుకుని ఉంటుంది లేరా, పెళ్ళి ఎటు చేసుకోలేదు కదా, ఇక అందుకనే నువ్వు అంతకు మించి ఏం ఆలోచించొద్దు అని చెప్పేసి ఇక శైలేంద్రకు చెప్తూ ఉంటుంది దేవి అని. సో ఫ్రెండ్స్, ఇది నెక్స్ట్ పార్ట్లో ఏం జరిగిందో మళ్ళీ మన ఛానల్ అయితే చూద్దాం. Please like and subscribe.